Kalyanaantharangalu శ్రోతలకి నమస్కారాలు. నన్ను ఆదరించి ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతతో కూడిన అభివందనాలు. నా జీవితంలో ఒడిదుడుకులు, కష్టాలు, కన్నీళ్ళు, అన్ని రకాల అనుభవాల్ని మీ అందరితో పంచుకుంటున్నందుకు, నా అంతరంగ ఆవిష్కరణకి ఇది దోహదం చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను మా తమ్ముడు వాచస్పతి సికింద్రాబాద్ బోయిగూడలో ఇంట్లో ఒక పక్కన పోర్షన్లో ఉండడం, మరొక పక్కన మా పెద్దక్కయ్య బావగారు కుటుంబం ఉండడం గురించి మీకు తెలియచేశాను. మా బావగారు ఆయన అడ్వకేట్ స్వతహాగా, కానీ ఒక కంపెనీకి లీగల్ అడ్వైజర్గా ఉండి అక్కడ మాట పట్టింపు వచ్చి యువతలకు వచ్చేసారు. ఆయన ఆలోచన రకరకాలుగా ఉండేది. అగ్గిపెట్టెల ఫ్యాక్టరీ గోల్కొండలో స్థాపించారు. ఆయనకి ఆసక్తి, ఎక్కడ సికింద్రాబాదు, ఎక్కడ గోల్కొండ, అందులోనూ ఆయన లూనా మోపెడ్ దాని మీద వెళ్ళేవాళ్ళు. పొద్దున వెళితే రాత్రికి రావడం, చాలా అలసిపోయి వచ్చేవాళ్ళు. వచ్చిన తర్వాత నేను వాచస్పతి మమ్మల్ని కూర్చోబెట్టుకొని ఆయన రకరకాల విషయాలు హితోపదేశాలు చేసేవారు. ఆయన జీవితంలో జరిగినటువంటి సంఘటనలు మాకు ఆదర్శప్రాయంగా చెప్తూ ఉండేవారు. వారి కుటుంబానికి ఆయన ఎంతవరకు సహాయపడ్డారో కానీ నాకు వాచస్పతికి మాత్రం మా పెద్దబావ గారు కుందుర్తి లక్ష్మీ నరసింహశాస్త్రి గారు చాలా ఉపయోగపడ్డారు. మా అక్కయ్య సర్వమంగళప్రద మమ్మల్ని చాలా ఆదరణగా చూసేది. పిల్లలు కూడా నాకు బాగా చనువు. కాలక్షేపం అవుతోంది. ఆయన వచ్చి కూర్చొని ఆయనతో మాట్లాడేటువంటి సందర్భంలో నాకు ప్రధానంగా గుర్తున్నది, నాకు నచ్చింది, ఎప్పటికీ అందరికీ పనికొచ్చేది ఏంటంటే పిజియన్ హోల్ థియరీ అనేవాళ్ళు ఆయన. అంటే ఒక పావురం ఒక చోట నిలబడడానికి దానికి తగ్గ పరిస్థితులు ఉన్నాయా లేవా అని చూసుకుంటుందిట. అట్లా అయితేనే స్థిరంగా కుదురుగా అక్కడ ఉంటుంది, లేకపోతే ఎగిరెళ్ళిపోతూ ఉంటుంది అని. అందుకని ఎదురుకుండా ఉన్నవాళ్ళు సరైన మాటలు చెప్తున్నారా, వాళ్ళు చెప్పే దాంట్లో నిజానిజాలు ఎంతున్నాయి అనేది నిశ్చయించడానికి ఒక కొలమానం వాళ్ళ కళ్ళల్లోకి చూస్తూ వాళ్ళ మాటలు వింటూ ఉంటే వాళ్ళ మాటల్లో అంతరార్థం మనకి బోధపడుతుంది అని ఆయన చెప్తూ ఉండేవారు. అంటే ఎదుటి వ్యక్తిని అంచనా వేయడానికి ఒక పద్ధతి ఆయన తెలియజేశారు. ఆయన నాకు వాచస్పతికి కుదురుగా హైదరాబాద్లో ఉండేందుకు సహాయం చేశారు. మా అన్నయ్య నాకు పెళ్లి సంబంధాల కోసం నా ఫోటో తీసుకెళ్ళడం, నన్ను వాచస్పతిని వాళ్ళ దగ్గరికి వచ్చేయమనడం, నువ్వు పార్ట్ టైం ఉద్యోగమే కదా, ఇక్కడ ఉండి ఏం చేస్తావు, వదిలేసి అక్కడికి వచ్చేసేయమనడం. వాచస్పతిని కూడా డిగ్రీ పూర్తయింది, ఇంకా ఎందుకు ఇక్కడ అన్ తర్వాత సంగతి ఏంటనేది ఆలోచిద్దాం అక్కడికి వస్తే అని అన్నయ్య వదిన అనడం. దానికి మా పెద్ద బావగారు, మీకు హైదరాబాదులో ఉండేటంతటి అవకాశాలు కానీ ఇంకెక్కడ దొరకవు, అందుకని ఇక్కడే ఉండడం సబబు అని ఆయన చెప్పేవారు. అట్లాగే వాళ్ళ ఇంటికి సలీం అనే ఒక ముస్లిము, యాదగిరి అనే ఒక కానిస్టేబుల్ చాలా తరచుగా వచ్చేవారు. ఈయన వాళ్ళకి చేసినటువంటి సహాయం, వాళ్ళ మంచితనం, వాళ్ళందరూ కూడా మా చాలా మాతో పరిచయం, సహాయం, మాకు సలహాలు ఇవ్వడం అవన్నీ ఉండేవి. అగ్గిపెట్టెల ఫ్యాక్టరీ కోసం బావగారు రంగా అనేటువంటి ఒక మనిషిని నియమించుకున్నారు. అతను వెళ్ళి రావడం, ఇక్కడ ఉండడం అవన్నీ కూడా మాకు కూడా ఉపయోగపడ్డాయి. అట్లా బావగారి ఒక సపోర్ట్, మోరల్ సపోర్ట్ మాకు చాలా ఎక్కువగా ఉండేది. అక్కయ్య బావగారు ఇద్దరు కూడా. నాకు కాలేజీలో పర్మనెంట్ పోస్ట్కి మళ్ళా అడ్వర్టైజ్మెంట్ రావడం, అప్లికేషన్స్ పెట్టడం, మళ్ళా ఇంటర్వ్యూలు జరగడం జరిగింది. అక్కడేమైందంటే మిగతా సబ్జెక్ట్స్ కన్నా మా సబ్జెక్ట్లో నాకు పైన ఉన్నటువంటి నిడమర్తి నిర్మల గారు, ఆవిడ జూనియర్ లెక్చరర్గా ఉన్నారు. ఆవిడ అసిస్టెంట్ లెక్చరర్గా ప్రమోట్ అయితే నాకు జూనియర్ లెక్చరర్గా అవకాశం వస్తుంది. ఆవిడకు కూడా ఇంటర్వ్యూ కండక్ట్ చేశారు. మాతో పాటుగా వచ్చినటువంటి షీలారమణి పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, తనకి డైరెక్ట్ పోస్ట్. మేమందరం, నేను, గిరిజాప్రసాద్, మే మాకు మాత్రం జూనియర్ లెక్చరర్ పోస్టులకి ఇంకా టైం పడుతుందని ఇంకా పార్ట్ టైంగానే కొనసాగమని చెప్పారు. కానీ వర్క్ లోడ్ మాత్రం ఎక్కువ ఇచ్చారు. అంతకుముందు రోజుకి రెండు క్లాసులు చొప్పున ఉండేవి కదా, అవి మామూలుగా నలుగురికి డిపార్ట్మెంట్లో పద్మావతి గారు, నిర్మల గారు, ప్రిన్సిపల్ స్వరాజ్యలక్ష్మి గారు, ఆవిడ వాళ్ళ ముగ్గురితో పాటుగా నాకు కూడా కొన్ని క్లాసులు ఎక్కువ ఇచ్చి అటు ఆప్షనల్ తెలుగు, ఇటు సెకండ్ లాంగ్వేజ్ తెలుగు కూడా నాకు క్లాసెస్ ఇవ్వడం వల్ల వర్క్ లోడ్ పెరిగి నేను పది నుంచి మూడు నల మూడు నలభై దాకా కాలేజీ ఉండేది. అట్లా వెళ్ళేదాన్ని. చెప్పాను కదా, మొదట్లో నేను రైల్లోనే ప్రయాణం చేశాను, లోకల్ ట్రైన్లో. ఇది ఇట్లా జరుగుతూ ఉండగా మా పక్కింటి అతనితో నాకు ఇంకా కొంచెం పరిచయం ఎక్కువ అవడం, ఎదురుకుండా ఉన్న నా స్నేహితురాలు సుభద్ర, అతని స్నేహితుడు శేషు, ఆ అన్నా చెల్లెళ్ళు అనుకోండి, వాళ్ళ ప్రోత్సాహంతో మేమిద్దరం కలిసి మాట్లాడుకోవడం, అది కూడా ఒక పబ్లిక్ గార్డెన్స్, గండిపేట, ముఖ్యంగా నౌబత్ పహాడ్ ఎదురుకుండా ఉండే గార్డెన్స్, ఇందిరా పార్క్, ఇట్లాంటి పబ్లిక్ ప్లేసెస్లో మేము ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. నా కాలేజీ అయిన తర్వాత, తన ఆఫీస్ అయిన తర్వాత ఫలానా చోట కలవాలి అని అనుకుంటూ, నాకు అసలు బస్సు, ఒక ఆటో ఎప్పుడైనా, ట్రైను తప్ప స్కూటర్లు, వెహికల్స్ అలవాట్లేవు. కానీ తనతో పరిచయం అయిన తర్వాత ఇట్లా బయటికి వెళ్ళడానికి స్కూటర్ ఎక్కాల్సి వచ్చింది. మొదట్లో ఎట్లా ఉండేదంటే, ఎక్కడైనా ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చినా, సిగ్నల్ లైట్ వెలిగినా ఆ స్కూటర్ ఆగితే నేను కూడా దిగిపోయేదాన్ని. తర్వాత తర్వాత అలవాటయిందనుకోండి. ఇట్లా ఈ చోట్లకి వెళ్ళి అక్కడ మేము వ్యక్తిగత విశేషాలు, తన గురించి, నా గురించి, అటు ఆఫీసు, ఇటు కాలేజీ, స్నేహితులు, సినిమాలు, ఇంకా కొన్ని. తను చాలా నవ్వుతూ నవ్విస్తూ మాట్లాడతారు. అందుకని ఇవన్నీ కూడా మాకు కాస్త అభిప్రాయాలు తెలుసుకోవడానికి, కలుసుకోవడానికి అవకాశం వచ్చింది. కానీ ఎక్కడా కూడా అసభ్యతకి తావు లేకుండా, అశ్లీలతకి చోటు లేకుండా, దూరం దూరంగానే కూర్చొని మాట్లాడుకోవడం, అంత చనువు తీసుకోకపోవడం నాకు చాలా నచ్చేది. సరే, మాటలు అంటారా, నేను పెరిగిందంతా గుంటూరు, పుట్టింది పెరిగిందంతా, అందుకని భాషలో కొంచెం తేడాలుంటాయి. తర్వాత కులంలో కూడా మాకిద్దరికి తేడాలున్నాయి. తను మున్నూరు కాపు, అందుకని కొంచెం ఆలోచించాల్సే వచ్చింది మీరు నిర్ణయం తీసుకోవడానికి. ఎప్పుడైతే అన్నయ్య సంబంధాలు చూడడం ఎక్కువ చేశారో అప్పుడు నేను కొంత ఎక్కువగా కలుసుకొని అభిప్రాయాలు తెలుసుకోవడం వల్ల కొంత సాన్నిహిత్యం ఏర్పడింది. నేను ఆ పెళ్లి గురించి చెప్పడానికి కూడా ఒక అవకాశం వచ్చింది. నేను మా పక్కింటి అతను ఇద్దరు కలిసి బయటికి వెళ్ళి వచ్చే సందర్భంలో మా బావగారు మమ్మల్ని చూశారు. ఇంటికి వచ్చాక నిలదీశారు, మా తమ్ముడిని ఎదురుకుండా పెట్టుకొని, నేను అప్పుడు స్పష్టంగా చెప్పాను, ఇట్లా మాట్లాడుకుంటున్నాం, పెళ్ళి అనుకుంటున్నాం, మీ అందరికీ ఇష్టం అయితే మేము చేసుకుంటామని. అంటే ఆయన ఆగుదాం, ఆలోచిద్దాం అన్నారు. ఇంట్లో మొదటైతే కాదనే వ్యతిరేకతే వ్యక్తమైంది. సరే, తన గురించిన సమాచారాలు కాస్త ఎంక్వైరీలు చేయడం నేను మా కామేశ్వరి మేడంతో కూడా చెప్పాను. అట్లాగే మా ఎంఏలో నా స్నేహితురాలు శోభ ఆ సమయంలో అక్కడ అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజీలో ఉండడం తటస్థించింది. అందుకని ఈయన్ని కూడా తీసుకొని వెళ్ళి పరిచయం చేసి మాట్లాడించాను. శోభ స బాగానే చెప్పింది తర్వాత తన అభిప్రాయాన్ని. కానీ మా బావగారు చూసుకో, ఆలోచించుకో అని, స్నేహితులు ఎక్కువ, కొన్ని అలవాట్లు ఉన్నాయి, అట్లాంటివన్నిటికీ ఆలోచించుకోమని చెప్పి సలహా ఇచ్చారు. నేను వాటన్నిటికీ అనుకూలంగా మారుతాను, మార్చుకుంటాను అనే ఒక భరోసాతోనే ఉన్నాను. ఇంకా వాచస్పతి ఒక జర్మన్ లేడీ దగ్గర పనిచేస్తాడని చెప్పాను కదా, ఆవిడ పేరు ఈవా ముష్. ఆవిడ లెప్రసీ ఎరాడికేషన్ గురించి ఆవిడ చాలా కృషి చేశారు. ఆవిడ కూడా తన్ని నన్ను పిలిచి నాతో కాస్త ఇంటరాక్షన్, పెళ్ళి గురించి, వచ్చే సమస్యల గురించి నాకు కా నాతో కాస్త మాట్లాడడం, ఆవిడ కూడా నన్ను సమర్థించారు. అందరి సహకారంతో పెళ్ళికి ఒక అంగీకారం కుదిరింది. అందుకని అప్పటికి మా అంటే నేను ఈ విషయం తెలియజేసిన తర్వాత మా అన్నయ్య మాత్రం దీనికి పూర్తిగా వ్యతిరేకించాడు. అందుకనే పెళ్ళికి నాకు వాచస్పతి, మా బావగారు అక్కయ్య, ఈవాముష్ వీళ్ళు సహాయం చేశారు, స్నేహితుల యొక్క సహకారం. దాంతో మా పెళ్ళికి ముహూర్తం నిశ్చయింపబడింది. సరే, ఉద్యోగం ఇంకా పర్మనెంట్ కాలేదు నాకు. ఆ సమయంలో నాకు ఎకనామిక్స్ లెక్చరర్ రమా కళ్యాణి గారు రంగనాయకమ్మతో పరిచయం ఏర్పాటు చేశారు. ఆవిడ చాలా ఇద్దరు దగ్గర, అందుకని నన్ను కూడా తీసుకెళ్ళి ఒకసారి పరిచయం చేస్తే ఆవిడ ఎంత బాగా మాట్లాడారో. రంగనాయకమ్మ, తనతో ఉన్న గాంధీ, ఈ చర్చలు, సమావేశాలు, చదువులు, పెళ్ళిళ్ళు, సామాజిక సమస్యలు, వీటన్నిటి మీద ఆవిడ అభిప్రాయాలు వింటే నాకు చాలా ఆరాధనగా ఉండేది. నేను శోభకు కూడా ఆవిడని పరిచయం చేశాను. శోభ కూడా ఆవిడతో ఎక్కువగానే కాంటాక్ట్లో ఉండేది. ఇదంతా కూడా ఒక నేపథ్యంగా నాకు నా వివాహానికి పూర్వం జరిగినటువంటి ఈ సంఘటనలు, ఆ తర్వాత పెళ్ళికి సంసిద్ధత. ఆ వివాహ పర్వం వచ్చే ఎపిసోడ్లో మీకు నేను వివరంగా తెలియజేస్తాను. సెలవు.